హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక మంచి వీడియోతో అయితే వచ్చేసాను. డిసెంబర్ ముప్పైవ తారీఖున సోమవారం సోమావతి అమావాస్య ఏర్పడనుంది. ఈరోజు చాలా శక్తివంతమైనటువంటి రోజు. ఈరోజు కొన్ని విధి విధానాలను పాటించాలి. ఎవరైతే ఈ విధి విధానాలను పాటిస్తారో వారిపై ఆ పరమేశ్వరుడు అలానే లక్ష్మీమాత యొక్క పూర్తి ఆశీర్వాదం ఉంటుందని మనకు శాస్త్రాలలో అయితే చెప్పబడింది. సోమావతి అమావాస్య రోజు ఎలాంటి శక్తివంతమైన విధి విధానాలు పాటిస్తే తిరుగులేని రాజవైభవం కలుగుతుందో, ఆర్థికంగా, ఆరోగ్యంగా, కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైతే ఈ విధి విధానాలను పాటిస్తున్నారో వారికి ఉన్నటువంటి అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. సకల శుభాలు సిద్ధింప చేసుకోవచ్చు. ఈ వీడియోలో మనం పూర్తిగా అన్నీ కూడా తెలుసుకుందాము. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. అమావాస్య సోమవారంతో కలిసి వస్తే దాన్ని సోమావతి అమావాస్య అనే పేరుతో పిలుస్తూ ఉంటారు. ఈ సోమావతి అమావాస్య గొప్పతనం గురించి శివపురాణంలో, కాశీఖండంలో చెప్పారు. అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమావతి అమావాస్య రోజు తెలియకుండా రెండు కాకులు శివాలయంలో శివుడి చుట్టూ తిరుగుతాయి. అలా తిరగడం వల్ల తర్వాతి జన్మలో ప్రమదగణాలలో స్థానాన్ని పొందాయని కాశీఖండంలో చెప్పబడింది. అలానే శివపురాణంలో ఏం చెప్పారు అనంటే, అమావాస్య సోమవారంతో కలిసి వచ్చిన సోమావతి అమావాస్య రోజు ఒక నల్ల చీమ తెలియకుండా శివలింగం చుట్టూ తిరిగింది. అర్చకుడు మారేడు దళాలు తీసుకుని వచ్చి శివుడికి మారేడు దళాలతో పూజ చేసినప్పుడు తెలియకుండా మారేడు దళాల మీద ఒక నల్ల చీమ ఉంది. ఆ నల్ల చీమ ఎటు వెళ్ళాలో తెలియక శివలింగం చుట్టూ తిరుగుతుంది. సోమావతి అమావాస్య రోజు శివుడి చుట్టూ తిరగడం వల్ల తర్వాత జన్మలో కాశీరాజుకు కుమార్తెగా జన్మించి భోగభాగ్యాలు పొందినది శివపురాణము రుద్రాధ్యాయంలో చెప్పారు. సోమావతి అమావాస్య రోజు శివాలయంలో చేసే ప్రదక్షిణలు జన్మ జన్మల పాపాలను నశింపజేస్తాయి. పరమేశ్వరుడు మీ ఇంట్లో కనక వర్షాన్ని కురిపించాలన్నా, ఆనంద తాండవం చెయ్యాలన్నా సోమావతి అమావాస్య రోజు శివాలయానికి వెళ్ళి శివాలయంలో మూడు ప్రదక్షిణలు చెయ్యండి. శివాలయంలో చండీ ప్రదక్షిణాలు చేస్తారు. అంటే ధ్వజస్తంభం దగ్గర ప్రారంభమై సోమసూత్రం దాటకుండా సవ్య అపసవ్య దిశలలో చేసే ప్రదక్షిణలను చండీ ప్రదక్షిణలు అంటారు. సోమసూత్రం అంటే శివుడికి శివాలయంలో అభిషేకం చేసినప్పుడు ఆ అభిషేక జలం మొత్తం కూడా శివాలయం నుంచి బయటకు వచ్చే మార్గం ఉంటుంది కదా, దాన్ని సోమసూత్రం అంటారు. శివాలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ధ్వజస్తంభం దగ్గర మొదలుపెట్టి సోమసూత్రం వరకే వెళ్ళాలి. మళ్ళీ వెనక్కి వచ్చి సవ్య అపసవ్య దిశలలో సోమసూత్రం దాటకుండా తిరుగుతూ ఉండాలి. దీనినే చండీ ప్రదక్షిణ అంటారు. సోమసూత్రం దాటకుండా చేసే ఈ చండీ ప్రదక్షిణ సోమావతి అమావాస్య రోజు చేస్తే కొన్ని వేల సంవత్సరాలు మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుడు పరమానందంతో మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. మీకున్నటువంటి కష్టాలన్నింటినీ కూడా తొలగిస్తాడు. మీకున్న బాధలన్నింటినీ కూడా దూరం చేస్తారు. అలానే అమావాస్య సోమవారం కలిసి వచ్చిన సోమావతి అమావాస్య రోజు మహిళలు ఎవరైనా సరే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే వాళ్ళ ఇంట్లో సభ్యులందరూ కూడా మంచి పురోగతిని సాధిస్తారు. అమావాస్య సోమవారం కలిసి వచ్చిన రోజు ఆడవాళ్ళు రావి చెట్టు దగ్గరకు వెళ్ళి రావి చెట్టుకి చక్కగా నూటెనిమిది ప్రదక్షిణలు చేయటం వల్ల మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఒక్కొక్క ప్రదక్షిణ చేసేటప్పుడు ఎండు ద్రాక్షాన్ని కానీ ఎండు ఖర్జూరాన్ని కానీ రావి చెట్టు దగ్గర ఉంచుతూ ప్రదక్షిణలు చేయాలి. నూటెనిమిది ప్రదక్షిణలు అయిపోగానే ఆ నూటెనిమిది ద్రాక్షాలు లేదా నూటెనిమిది ఖర్జూరాలు ఆ రావి చెట్టు సమీపంలో ఎవరికైనా దానంగా ఇవ్వాలి. దీనినే అమ సోమవార వ్రతం అంటారు. ఇది చేస్తే భర్తకి జీవితం మొత్తం అదృష్టం కలిసి వస్తుంది. పిల్లలు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలతో విరాజిల్లుతారు. మొట్టమొదటిసారి నందీశ్వరుడు ఈ వ్రతం చేశాడు. శివుడి దగ్గర ఉండే నందీశ్వరుడు అమావాస్య సోమవారం కలిసి వచ్చిన రోజు రావి చెట్టుకు నూటెనిమిది సార్లు తిరిగి అద్భుతమైన ఫలితాలని పొందాడని శివ మహాపురాణంలో చెప్పబడి ఉంది. అలానే విష్ణుమూర్తి శివుడు ఇద్దరు అనుగ్రహాన్ని పొందడానికి కూడా ఇలా రావి చెట్టుకు నూటెనిమిది ప్రదక్షిణలు చెయ్యాలి. నూటెనిమిది చెయ్యలేని వాళ్ళు వీలైనన్ని ప్రదక్షిణలు ఆడవాళ్ళు రావి చెట్టుకు చెయ్యండి. అలానే రావి చెట్టు సమీపంలో ఎవరైనా సోమావతి అమావాస్య రోజు ఏదైనా దానం ఇస్తే ఆ దానం అనేది మీరు పోగొట్టుకున్నటువంటి వైభవాన్ని తిరిగి కలిగింపజేస్తుంది. అలానే అనారోగ్యాలు ఎక్కువగా ఉన్నవాళ్ళు సోమావతి అమావాస్య రోజు శివలింగం మీద ఆవు పెరుగు పోస్తే బాలంబికేశ వైద్యేశ భవరోగ హరితేచ అనే మూడు నామాలు చదువుకోండి. ఈ మూడు నామాలు చదువుకుంటూ శివుడికి ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే ఎంత పెద్ద అనారోగ్యం ఉన్నా తగ్గిపోతుంది. నవగ్రహాలలో చంద్రుడు కూడా సోమావతి అమావాస్య రోజు శివలింగానికి అభిషేకం చేసి తనకున్న అనారోగ్య సమస్యలు పోగొట్టుకున్నాడని పురాణంలో చెప్పారు. అంతటి శక్తి ఉంది ఈ రోజుకి. జన్మ జన్మల పాపాలు దరిద్రాలు పోగొట్టుకునే సోమావతి అమావాస్య సందర్భంగా శివుడికి అభిషేకం చెయ్యండి. శివాలయంలో ప్రదక్షిణాలు చెయ్యండి. రావి చెట్టుకు ప్రదక్షిణాలు చెయ్యండి. తిరుగులేనటువంటి వైభవాన్ని సిద్ధింప చేసుకోండి. ఇదండి ఈనాటి వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎంతో కొంత యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. అలానే మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. Thank you for watching.